సభలో మనం గెలిపించుకున్నాం. కానీ రేపు రాబోయేది మన అందరి యొక్క పునాది కాబట్టి congress పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో పెద్దలు ఏ ఆదేశం ఇస్తారో ఆ ఆదేశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు రోజు ఏ విధంగా పనిచేస్తున్నారు ఆ విధంగా పనిచేయడానికి రేవంత్
ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి కారణం రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో congress పార్టీ జెండా మళ్ళీ ఎగరవేయాలనే ఉద్దేశం. ఇప్పటి వరకు అందరికీ పదవులు వచ్చి ఏడాది అవుతుంది, ఒక సంవత్సరం అవుతుంది ప్రభుత్వం ఏర్పాటై. మాలాంటి వాళ్ళకి పదవులు వచ్చినాయి. ఇవాళ ప్రభుత్వం వచ్చింది, మాలాంటి వాళ్ళకి పదవులు వచ్చినాయి అంటే దానికి కారణం మీ కష్టార్జితమే, మీ కార్యకర్తల కష్టార్జితం. ఒకవేళ మీరే పది సంవత్సరాలు కష్టపడకపోయి ఉంటే, మీరు ఈ పార్టీని వదిలిపెట్టిపోయి ఉంటే.
అంటే కరెక్ట్ పదమూడు నెలలైంది మన మన ప్రభుత్వం వచ్చి. మరి కొత్త సంవత్సరంలో ఎంటరైనా ఒక వారం రోజుల కింద. మరి ఇవాళ రాబోయే కాలంలో డిసెంబర్ ఎన్నికల్లో ఏ విధంగా అయితే కష్టపడి మరి మన congress పార్టీని పెద్దలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన పార్టీని అధికారంలో తెచ్చుకున్నాం. మరి దీన్ని ఇంకా మనం కంటిన్యూ చేయాలి. నాకు తెలిసి అప్పటికి ఇప్పటికి ఇంకా congress పార్టీ చాలా బలపడ్డది గ్రామాలలో కానీ మరి ప్రజలలో కానీ. ఎందుకంటే మనము చెప్పిన ఆరు గ్యారంటీలలో అన్ని కూడా మనం అమలు చేసిన ఒకటో రెండు మొత్తం.
దానికి కూడా మన కారణాలు ఏంటంటే ఈ గతంలో పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ చేసినటువంటి అరాచకాలు మాత్రమే. వాళ్ళు చేసినటువంటి అప్పుల వల్ల, వాళ్ళు చేసినటువంటి దుర్మార్గమైన మన ప్రభుత్వం నడిపించడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ మనం చెప్పినవన్నీ కూడా చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మీరందరూ కూడా చేయాల్సింది ఏంటంటే ఒక ముఖ్య నాయకుడు కాబట్టి అందరూ కూడా మండల మండల జిల్లా కార్యాలయం అందరూ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి, సింగిల్ విండో చైర్మన్ అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మీకు అందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, మీరు congress పార్టీ గత పదమూడు నెలల్లో చేసినటువంటి పనులు ఏదైతే ఉందో అన్ని కూడా మనం ప్రజల దగ్గర తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. గతంలో పది సంవత్సరాలు ఏమో చెప్పి ఏమో చెప్పి ప్రజలను మోసం చేసి మరి ఏమీ చేయక ప్రజలు తిరస్కరించి ఇంట్లో మోసం అని చెప్తే ఇవాళ ఇంకా ప్రతిపక్ష ఇంకా మాట్లాడుతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళను తిప్పికొట్టాల్సిన అవసరం మన మీద ఉంది. ప్రభుత్వం చేసిన పనులన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. రెండు వందల యూనిట్ల కరెంటు కానుంది, మరి ఆర్టీసీ ఉచిత ప్రయాణమే కావచ్చు, మరి అదేవిధంగా మనకు ఇచ్చినటువంటి పనులను మనం ప్రజల దగ్గరికి తీసుకుపోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉన్నది. సరే, కొన్ని అవకతవకలు జరిగాయి మనం అనుకున్న స్థాయిలో, ముఖ్యంగా రుణమాఫీలో కొంతమంది అసంతృప్తిగా ఉన్నటువంటి మాట వాస్తవమే. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే Nizamabad జిల్లా, మరి Nizamabad పార్లమెంట్ అంటేనే ఇది రైతుల జిల్లా, ఇది రైతుల జిల్లా. ఇక్కడ రైతులు చాలా ప్రోగ్రెసివ్ రైతులు ఉంటారు. మరి మీకు అందరూ కూడా తెలుసు, మన వర్షాకాలంలో నిజమే లోక్సభ ఎన్నికలు అయిపోయింది, జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, అది జిల్లా పరిషత్ కావచ్చు, మండల పరిషత్ కావచ్చు, అదేవిధంగా గ్రామ పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, మరి దానికి సింగిల్ విండోస్ కోఆపరేటివ్ సెక్టర్ కావచ్చు. దీని అన్నింటిలో కూడా మనం గతంలో చేసినటువంటి విజయాలను మళ్ళీ మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఈసారి మీ వరకు పోయినసారి మేము నిలబడ్డాం, ఈసారి మీరు నిలబడబోతా ఉన్నారు. నేను మీ మీ చేత ఎన్నుకోబడినటువంటి ఒక ప్రజాప్రతినిధిగా మీకు ఈ పత్రికాముఖంగా చెప్తా ఉన్నా, సభాముఖంగా చెప్తా ఉన్నా, congress పార్టీలో పనిచేసిన వారికి ఎవరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత మా బాధ్యత కూడా నాది. కాకపోతే మనం చాలా మంది వచ్చారు, మనం గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత చాలా మంది టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు మన పార్టీలోకి వచ్చారు. మనమే ఆహ్వానించినాం, మనం మనమే ఆహ్వానించిన వాళ్ళను వాళ్ళని కూడా ఒక కన్నేసి చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కానీ ఎవరైతే ఎన్నికల కంటే ముందు congress కష్టకాలంలో ఉన్నప్పుడు పనిచేసిందో వాళ్ళకి తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. అవసరం ఉంది కాబట్టి మా జిల్లా కూడా మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలని చెప్పి మరి పెద్దలు కూడా పత్రికాముఖంగా నేను కోరుతా ఉన్నా. ఈ సందర్భంగా మీరందరూ కూడా గమనించండి, ఇవాళ congress పార్టీలో ఉన్న నాయకత్వం, congress పార్టీలో ఉన్నటువంటి యూనిటీ గతంలో ఎప్పుడు చూడలే. కాబట్టి ఇవాళ తప్పకుండా మన జిల్లాలో మంచి రిజల్ట్స్ వస్తాయి. తప్పకుండా మనము లోకల్ బాడీలు అన్ని కూడా మనం కైవసం చేసుకుంటాం. మన జిల్లాకు మళ్ళీ పూర్వవైభవం తెస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి.